Hi friends, welcome to my channel అండి. ఈరోజు అయితే మేము ఉదయాన్నే అయితే పనికి వెళ్ళామండి. పనికి వెళ్ళి స్లీపర్లు అయితే లోడ్ చేసుకొని మళ్ళీ అన్లోడ్ చేసి ఇంటికి వెళ్ళే ముందు అయితే మాకైతే ఈ లొకేషన్ అయితే అవపడిందండి. ఈ లొకేషన్ పేరు వచ్చేసి కంభం చెరువు అండి. చాలా అందంగా ఉంటుంది. ఈ చెరువు వచ్చేసి చాలా పెద్దదండి. చూడడానికి చిన్నగా అవపడుతుంది మీకైతే మాత్రం. ఈ చెరువులో మాత్రం మొత్తం తిప్పలు తిప్పలే మునిగిపోయినాయండి. తిప్పలు అయితే ఏంటి అనుకోకండి, తిప్పలంటే కొండలే అండి. నా వెనకుండా చూడండి, అట్లాంటి కొండలే ఈ చెరువులో అయితే మునిగిపోయినాయి. చూడడానికైనా సరే, ఫోటోలు దిగడానికైనా సరే ఈ చెరువు అయితే బాగా ఉంటుందండి. అసలు ఫుల్ లొకేషన్ అయితే భలే ఉండిద్ది. ఫ్యామిలీతో వచ్చినా సరే మొత్తం విజిట్ అయితే చేయొచ్చు అందరూ. ఈ లొకేషన్ వచ్చేసి కంభం చెరువు అండి. మార్కాపురం తర్వాత మా గిద్దలూరుకి మధ్యలో ఉండిద్ది. చాలా అందంగా అయితే ఉండిద్ది ఇక్కడ. మాకైతే పని చేసిన అలసట అంతా తీరిపోయిందండి. మేమైతే మెయిన్ సైడ్ అయితే రాలేదండి. మేము మా పని ఇటు సైడ్ కాబట్టి మేము అందుకనే ఇటు సైడ్కి వచ్చాము. తూమ్ సైడ్ అయితే మా సైడ్ కానీ వచ్చామంటే బెస్ట్ లొకేషన్ అయితే దొరుకుతుందండి. అటు సైడ్ నుంచి ఇంకా మంచిగా అవపడుతుంది. అటు చుట్టుపక్కల ఉండే తిప్పలు మునిగిపోయినవి అన్ని బాగా అవపడతాయి అటు సైడ్ అయితే మాత్రం. ఇప్పుడైతే నేనైతే ఆ తిప్పలు, మునిగిపోయిన తిప్పలను అయితే జూమ్ చేసి మరీ చూపిస్తా చూడండి మీకు. ఆ దూరంగా కనిపించే తిప్పలు అయితే రెండు తిప్పలు అయితే మధ్యలో మునిగిపోయాయండి సుగానికి సగం పైన. నేను కూడా ఎప్పుడు అంత వచ్చింది లేదండి ఇక్కడికైతే మాత్రం. ఇదే నేను కూడా ఫస్ట్ టైం రావడము. అసలు నాకే అంత ఆశ్చర్యంగా అనిపించింది.
తూమంతా వీడియో తీసుకొని పోదాం. మా కంభం చెరువు. చిన్న హాయ్ చెప్పు. సలాం అలైకుం. ఎవరు ఎవరుండ్రు? పిల్లలు వెళ్తారు, పిల్లలు అందరూ. Super location. మళ్ళీ అది పడవేసుకోమ్మా. ఇంటి పైకి అక్కడ. అబ్బా. చిన్నగా ఎక్కిపోవాలి కదా. ఏ నుంచి సూపర్ ఉంది ఇంకా. చూపి అన్న. హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు. హాయ్ అన్న. సెల్ఫీలు అందరూ. అదిగోండి.
చాలా నాళ్ళ తర్వాత అయితే మాత్రం పనికొచ్చి ఇట్లాంటి ప్లేస్కి రావడం మొట్టమొదటిసారి అండి. ఇప్పుడే నేను రావడం అయితే భలే ఉంది ప్లేస్ అయితే మాత్రం. నాకు చాలా ఆనందంగా అయితే అనిపిస్తుంది. దాంతోపాటు భలే ఉంది ప్లేస్.
ఓ, ఫోటో స్టైల్ బాగుంది.
నేను కూడా అయితే మొదటిసారి అండి ఈ లొకేషన్ అయితే చూడడం. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే దొరుకుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటా మరి, బాయ్.